అదేవిధంగా లోకేష్ బాబు కూడా పాదయాత్ర చేసిన తర్వాత ఆయన చాలా ఇంప్రూవ్ అవ్వడం జరిగింది. ఆయన చేసేటువంటి మరి పాదయాత్ర చేస్తున్నప్పుడు వచ్చినటువంటి అనుభవాన్ని ఈవేళ దృష్టిలో పెట్టుకుని మరి భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీకి ఆయన ఒక దిక్సూచిగా మారడంలో ఏమాత్రం కూడా సందేహం లేదని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తూ, మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మరి ఒక జనసేన తాలూకు పార్టీ నాయకులందరికీ కూడా నా అభినందనలు తెలియపరుస్తూ, పవన్ కళ్యాణ్ గారు మరి ఈవేళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు వీళ్ళంతా కలిసి ఒకే క్యాబినెట్ లో ఉండడం జరుగుతుంది. తప్పనిసరిగా వీళ్ళందరూ కూడా వీళ్ళిద్దరు తాలూకు బ్రెయిన్స్ కలిసి ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అవినీతి రహితమైనటువంటి పరిపాలనకు వీరిద్దరు కూడా ఆద్యులవుతారనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఒక మోడల్ గవర్నమెంట్ ని త్వరలోనే 100 రోజుల తర్వాత మోడల్ గవర్నమెంట్ మనం ఫామ్ చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తూ, తర్వాత చాలా అక్రమాలు జరిగాయి ఈ 5 సంవత్సరాల్లోనూ కూడా. ఎవరూ కూడా ఆంధ్రప్రదేశ్లో చేయలేనటువంటి అక్రమాలన్నీ కూడా అనకాపల్లిలో జరిగాయి. వీటిలోను వీటన్నిటిని కూడా తిరగదోడతాం, అన్నిటినీ కూడా రివర్స్ చేస్తాం. ఎట్టి పరిస్థితులు కూడా ఏ రైతులనైతే దోచుకుని ఆ రైతులందరికీ అన్యాయం చేశారో ఆ రైతులకు తిరిగి భూములు అప్పచెప్తామని చెప్పి మీ అందరికీ నేను తెలియపరుస్తాను.